Hi friends, welcome back to our channel Tomato Rate Updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి మహారాష్ట్రలోని నాసిక్ మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసరికి 26వ తారీఖు జనవరి నెల 2024 సంవత్సరము. ఇంక ఈరోజు రేట్ల విషయానికి వచ్చేసరికి, ఇంక ఈరోజు టాప్ రేట్ వచ్చేసరికి ఇక్కడ 20 కేజీల బాక్సులు ఉంటాయి, 20 కేజీ బాక్సులు ఉంటాయి. ఇంకా థర్డ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి 150 రూపాయల నుంచి 300 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 150 రూపీస్ నుండి 300 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు థర్డ్ రకం క్వాలిటీ. ఇంకా సెకండ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి 320 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 320 రూపీస్ నుండి 450 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు సెకండ్ రకం క్వాలిటీ. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసరికి ఫస్ట్ రకం క్వాలిటీ కాయలు 480 రూపాయల నుంచి 550 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 480 రూపీస్ నుండి 550 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఇంక ఈరోజు నాసిక్ మార్కెట్లో వచ్చేసరికి 20 కేజీల box, 20 KG box top and top rate 550 రూపాయలు అయితే టాప్ రేటు, 550 రూపీస్ అయితే టాప్ రేటు. ఇంకా సేమ్ నిన్నట్లాగే ఉందండి ఈరోజు కూడా టాప్ రేట్ అనేది. ఇంకా పర్వాలేదు, బెటర్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడైతే రేట్లు చాలా మంచిగానే పడుతున్నాయి. 550 రూపాయలు అయితే టాప్ రేటు నిన్న ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతుండండి. Thank you for watching.